పదమూడు వచ్చారు. ఆరోగ్యం గురించి కూడా ఈరోజు
అందరికీ నమస్కారం. నా పేరు కూచిపూడి రాజ్ కమల్. మేము vatluru పంచాయతీలో ఉంటున్నాము. ఈరోజు vatluru పంచాయతీలో vatluru గ్రామంలో మా అమ్మగారు అయినటువంటి కూచిపూడి ఎస్తేర్ రాణి గారిది మూడవ సంవత్సరం చేస్తున్నాము. ఈ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది good good Samaritan cancer hospital వాళ్ళ ఆధ్వర్యంలో బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈరోజు ఇప్పటికీ ఇక్కడ ముప్పై యూనిట్ల వరకు బ్లడ్ డొనేట్ చేశారు. ఇవంతా ఇదంతా వెళ్ళి క్యాన్సర్ పేషెంట్స్కి ఉపయోగపడాలని, మా అమ్మగారి ఆత్మకి శాంతి చేకూరాలని మా కుటుంబ సభ్యులు, మా స్నేహితులు అందరి ప్రయత్నం, ఒక చిన్న ప్రయత్నం. Thank you.
నమస్కారం అందరికీ. నేను కూచిపూడి రాజ్కమల్ మరియు స్నేహితులు అందరం కలిసి అమ్మగారి మూడో సంవత్సరీకం కార్యక్రమంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఎస్పెషల్లీ ఫ్రెండ్స్ అందరూ సహకరించినందుకు అత్యంత ధన్యవాదాలు. పైగా గుడ్ సమారిటన్ క్యాన్సర్ హాస్పిటల్ మరియు సిఆర్ రెడ్డి ఫార్మస్యూటికల్ కాలేజీ నుంచి వాలంటీర్స్గా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరిచిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఈ ఈ ఇక్కడ డొనేట్ చేసిన ప్రతి బ్లడ్ ఒక లైఫ్ని సేవ్ చేస్తుంది అనే ఒక సాటిస్ఫాక్షన్ అండ్ ఇది మా అమ్మగారికి ఈ ఆవిడ ఆత్మకి శాంతి కలిగించాలని ఈ చిరు ప్రయత్నం చేసిన అందరికీ, సహకరించిన అందరికీ ఇది మా ధన్యవాదాలు. Thank you so much.